నమస్కారం. నేను మీ కవిరత్న డాక్టర్ చింతల శ్రీనివాస్. కోటి జన్మలు ఎత్తితే కానీ కోమటిగా పుట్టరు అని నేనన్న సందర్భంలో కోటి రూపాయలు ఇచ్చి అయినా కోమటితో దోస్తీ చేయాలి అన్నటువంటి ఒక అద్భుత సామెత ప్రకారంగా మన ఆర్యవైశ్య జాతి సమైక్యతను చాటే, అలాగే ఆర్యవైశ్య జాతి పితామహుడిగా మన్ననలు అందుకున్న మన డాక్టర్ కొణిజేటి రోసయ్య గారి మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని మనం హైటెక్స్లో వచ్చే నెల అంటే డిసెంబర్ 4వ తారీఖు నాడు 2024 నాడు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మీరందరూ అక్కడికి విచ్చేసి ఆ మహాశయుడికి నివాళులర్పించే కార్యక్రమానికి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. అలాగే నాటి అద్భుత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే మన కాల్వ సుజాత గుప్తా గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, తెలంగాణ రాష్ట్రం వారు కూడా, మరియు గౌరవ మంత్రులు, అనేకానేక రాష్ట్రాల నుండి ఆర్యవైశ్య ప్రముఖులు విచ్చేస్తున్నటువంటి ఒక సందర్భంలో 4వ తారీఖు నాటి మూడవ వర్ధంతి డాక్టర్ రోసయ్య గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, అత్యధిక సంఖ్యలో మన ఆర్యవైశ్యులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఆర్యవైశ్యుల ఐక్యతను చాటడానికి, అలాగే రోసయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని అనేక తరాలకు ఆ దివ్యమైనటువంటి సందేశాన్ని చేరే దిశలో మనమంతా మన ఐకమత్యాన్ని చాటుకోవాలని తెలుపుతూ మరొకసారి స్వాగతం పలుకుతూ మీ కవిరత్న డాక్టర్ చింతల శ్రీనివాస్.